Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
అయితే హీరో వెంకటేష్ అలాగే దగ్గుబాటి రానా, సురేష్ని, వాళ్ళ కొడుకు అభిరామ్ని, వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయండి అంటూ పోలీసులకి ఆదేశాలు ఇచ్చింది నాంపల్లి క్రిమినల్ కోర్టు అంటూ ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. అసలు దేని గురించి అరెస్ట్ చేయాలి, అసలు ఏంటి సార్ గొడవ అంతా కూడా?
ఇదొక ఇంట్రెస్టింగ్ అండ్ కాంప్లెక్స్ కేసు. యాక్చువల్గా సురేష్ ఫ్యామిలీకి ఫిల్మ్ నగర్లో రోడ్ నెంబర్ వన్లో ఒక సైట్ ఉంది. ఎప్పుడో అది ఏన్సెస్టర్స్ది, రామనాయుడు కాలం నుంచి ఉంది. ఆ సైట్ని ప్రమోద్ కుమార్ అనే అతనికి రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతంలో లీజుకి ఇచ్చారు. అతను ఏం చేశాడంటే నందకుమార్ అనే మామూలుగా సురేష్ వాళ్ళు చేసుకున్న సురేష్ అదొచ్చి బేసిక్గా వెంకటేష్ అండ్ రాణా పేరుతో ఉంది. దాన్ని సురేష్ బాబు డీల్ చేశాడు. సురేష్ బాబు ఈ ప్రమోద్ కుమార్కి లీజుకి ఇచ్చాడు. అందులో అగ్రిమెంట్లో ఏముందంటే దీంట్లో ఏదైతే ఇక్కడ హోటల్ పెట్టాలనుకున్నారో అది మాత్రం పెట్టాలి, వేరేది పెట్టకూడదని ఒక క్లాజ్ ఉంది. రెండో క్లాజు సబ్ లీజ్ ఇవ్వకూడదు, వేరే వాళ్ళకి ఎవరికి లీజుకి ఇవ్వకూడదు, నువ్వే వాడుకోవాలి అని రెండు క్లాజులు ఉన్నాయి. కానీ ఆ ప్రమోద్ కుమార్ ఏం చేశాడంటే నందకుమార్ అనే అతనికి సబ్ లీజుకి ఇచ్చాడు. నందకుమార్ ఏం చేశాడంటే ఇంకొక ఐదు మందికి ఇచ్చాడు. సో ఇది ఐదు మంది అంటే ఎవరు వాళ్ళు? ఒకటి deccan kitchen, రెండోది స్క్రీమ్ అని ఒక ఐస్ క్రీము, మూడోది బరిస్టా కాఫీ ఇది, తర్వాత గోర్మెట్ షాపు బట్టల షాపు, దాని తర్వాత గ్యాడ్జెట్స్ షాపు. ఈ ఐదు షాపులు అక్కడ పెట్టుకున్నారు. సో దీని ఈ నందకుమార్ ఎవరంటే ఇతనికి ఒక చరిత్ర ఉంది. నందకుమార్ ఎవరో కాదు, ఆ మధ్య లాస్ట్ ఇయర్ మునుగోడు ఎలక్షన్లకు ముందుగా నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కొనుగోలు చేయడానికి ట్రై చేసిన వాళ్ళల్లో నందకుమార్ కూడా ఉన్నాడు. అక్కడ మోయినాబాద్ ఫామ్ హౌస్లో తీసుకెళ్ళి నలుగురు ఎమ్మెల్యేలని కొనడానికి డీల్ చేసినాడు అన్నప్పుడు దాన్ని స్కామ్ బయటకు వచ్చింది. దాన్ని పోర్చ్ గేట్ స్కామ్ అంటారనమాట. అందులో నందకుమారు, సింహాయాజీ, రామచంద్ర భారతి ముగ్గురు నిందితులు ప్రధానంగా. సో ఈ నందకుమారు కొంత హైఫై సర్కిల్స్లో తిరుగుతుంటాడు, ఇతనికి పొలిటికల్ ఇది ఉందన్నమాట. ఇతనేం చేశాడంటే ఈ ప్రమోద్ దగ్గర లీజుకు తీసుకొని ఐదు మందికి ఇచ్చేసాడు. దీంతో వీళ్ళు అబ్జెక్ట్ చేశారు సురేష్ వాళ్ళు, ఎందుకంటే లీజు వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అనేది దాంట్లో క్లాజ్ ఉంది అని చెప్పి చేశారు. ఇది కోర్టులో కేసు నడుస్తుంది. కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఈ నందకుమారు వీళ్ళ దగ్గరంతా రెంట్ వసూలు చేసుకుంటున్నాడు. దాదాపు నెలకి పన్నెండు లక్షలు ఎంత వసూలు చేసుకొని లక్ష రూపాయలు కోర్టులో కడుతున్నాడు. ఎందుకంటే ఫస్ట్ లీజ్ అమౌంట్ లక్ష రూపాయలే. ఆ ఫస్ట్ లీజ్ అమౌంట్ కోర్టులో కట్టేసుకుంటూ ఇతను నడిపిస్తున్నాడు వ్యాపారాలు. ఇది వీళ్ళకి బాధాకరంగా ఉంది. ఎందుకంటే తమ సైట్ అది, తమది ఎవడి చేతిలోనూ ఉంది, వాడి చేతిలో నుంచి లాక్కునే పరిస్థితి కనబడలేదు. దాంతో వీళ్ళు నాకు తెలిసి ఎవరో బీఆర్ఎస్ వాళ్ళని అప్రోచ్ అయినట్టుకున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఆల్రెడీ ఇతని మీద కోపంగా ఉన్నారు, తమ ఎల్ఎం ఎమ్మెల్యేలను కొనాలనుకుంటున్నాడు నందకుమార్ మీద. వాళ్ళు ఏం చేశారంటే దీన్ని కూలగొడదామని ట్రై చేశారు. అయితే ఆల్రెడీ హైకోర్టు ఏం చెప్పిందంటే, కూలగొడదాం అనుకుంటే ఈ మన జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేశారంటే నోటీస్ లేకుండా కూలగొడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పి ఏడు రోజులు నోటీస్ అంటించారు. ఏడు రోజుల లోపల మీరు రి రిటర్న్గా మాకు రిప్లై ఇవ్వాలి, లేదంటే కూలగొడతాను. ఈ నందకుమార్ ఈ నోటీస్ మీద కోర్టుకి వెళ్ళాడు, హైకోర్టుకి. హైకోర్టు జస్టిస్ కన్నెగంటి లలిత క్లియర్గా ఏం చెప్పిందంటే, కనీసం మీరు రెండు వారాల గడువు ఇవ్వండి ఆయనకి, ఆయన రిప్లై ఇచ్చి నాకు ఇవ్వండి, ఏమో రిప్లైని తీసుకోండి, అట్లాగే నెక్స్ట్ వాయిదా వరకు మీరు ఏ రకమైన ఫిజికల్ యాక్షన్ తీసుకోవద్దు అని క్లియర్గా చెప్పి ఆరు వారాల కేసుని పోస్ట్పోన్ చేసింది. అంటే ఆరు వారాల వరకు జిహెచ్ఎంసీ అధికారులు కూలగొట్టడానికి కానీ ఏ రకమైన చర్య కానీ తీసుకోకూడదని క్లియర్గా ఆర్డర్లో ఉంది. కానీ జిహెచ్ఎంసీ అధికారులు ఏం చేశారంటే నవంబర్లో thirteenth, last November thirteenth Sunday ఆ రోజు ఆ రోజు వెళ్ళి కూలగొట్టారు ఈ దక్కన్ కిచెన్ని. సో అది క్లియర్గా కోర్టుని ధిక్కరించడమే, అది సురేష్ వాళ్ళ దగ్గరుండి చేయించారు అనేది నందకుమార్ మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు. ఇట్లా ఇది కోర్టు ధిక్కారం అవుతుంది, కోర్టు క్లియర్గా నోటీస్ ఇస్తే కూడా చేశారు. దాంతో కోర్టు ధిక్కారం కింద జిహెచ్ఎంసీ కమిషనర్ లోకేష్ కుమార్ని, జిహెచ్ఎంసీ అధికారుల్ని కోర్టు ముందుకు హాజరయ్యి సమాధానం చెప్పమనింది. సో అది ఒక పక్క రన్ అవుతూ ఉంది. రన్ అవుతున్నప్పుడు వీళ్ళు మళ్ళీ వెళ్ళి సురేష్ మిగతా బ్యాచ్ అక్కడ ఆ కిచెన్ని కూలగొట్టి అక్కడ ఉన్న ఫర్నిచర్ ఉందని ఎత్తుకుపోయారని నందకుమారు సిటీ క్రిమినల్ కోర్టులో కేసు వేశారు నాంపల్లిలో. సో ఇప్పుడు నాంపల్లి వాళ్ళ ఐదు మంది ఐదు మంది ఎవరెవరంటే వెంకటేషు, రానా, దగ్గుపాటి సురేష్ బాబు, అభిరామ్, రానా తమ్ముడు, తర్వాత విశ్వనాథ్ అని సురేష్ ప్రొడక్షన్లో పనిచేసే అకౌంటెంట్, ఎందుకంటే అతని దగ్గరుండి ఇవన్నీ డీల్ చేశాడు. సో ఈ ఐదు మంది మీద క్రిమినల్ కేసు పెట్టండి, నెక్స్ట్ వాయిదాకి ఐదు మందిని పట్టుకురండి కోర్టుకి అని పోలీసుల్ని ఆదేశించింది. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. మామూలుగా దగ్గుపాటి ఫ్యామిలీ కొంత వివాదాలకు దూరంగా ఉంటారు. వెంకటేష్ మనకు తెలుసు, ఆయన అసలు ఏ రకమైన వివాదాల్లో ఉండడు.
తన పని ఏదో తను చూసుకుంటాడు. కనీసం సురేష్ బాబు అన్న అప్పుడప్పుడు సినిమాలకు సంబంధించిన వివాదాల్లో ఉంటాడు. ఎందుకంటే ఆయన దగ్గర కొన్ని థియేటర్లు ఉండేవి ఇంతకుముందు, ఇప్పుడు ఆయన కూడా మ్యాక్సిమం థియేటర్లు ఇచ్చేసాడని చెప్తున్నారు. ఆయన పెద్ద ప్రొడక్షన్లో కూడా తక్కువే ఉంటాడు, ఎప్పుడు అంటే కో ప్రొడక్షన్ చేస్తుంటాడు కానీ సోలోగా ప్రొడ్యూస్ చేయడం కూడా తగ్గిపోయింది. ఓవరాల్గా వాళ్ళు ఏంటంటే ఆయన రియల్ ఎస్టేట్ అవన్నీ ఉన్నాయి ఆయనకి, సురేష్ బాబుకి. సో కాబట్టి ఆయన ఆయన కూడా మ్యాక్సిమం వివాదాలకి దూరంగా ఉంటారు. సో ఇది ఇప్పుడు ఈ వివాదంలో వాళ్ళు ఇరుక్కున్నారు. వాళ్ళ సొంత జాగా ఇది. దీన్ని డీల్ చేసే క్రమంలో వాళ్ళు కొంత రాజకీయాల్ని ఉపయోగించుకోవడం వల్ల ఈ పెంట స్టార్ట్ అయిందిగా చెప్పుకోవచ్చు. నిన్ననే సీఎం రేవంత్ రెడ్డిని వీళ్ళ ఫ్యామిలీ వెళ్ళి కలిశారు, దగ్గుబాటి ఫ్యామిలీ. అప్పుడు కూడా న్యూస్ బ్రేక్ అయింది, ఇదేదో ఈ ల్యాండ్ కోసమే వీళ్ళు కలిశారు వీళ్ళు అని. ఇది ఏంటంటే కోర్టులో హైకోర్టు స్థాయిలో ఉన్నప్పుడు కోర్టుల ద్వారా తీర్చుకోవాలి తప్ప ఇట్లా వెళ్తే ప్రాబ్లం ఇదే. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా కూడా వెల్ వెళ్తారు మామూలు కోర్టు బయట కూడా ఆర్బిట్రేషన్ జరుగుతుంది, పంచాయతీలు జరుగుతాయి, అవన్నీ జరుగుతాయి. కానీ ఒక ప్రెజర్తో ఒక దౌర్జన్యపూరితంగా చేసినప్పుడు మళ్ళీ కోర్టుకు వెళ్తారు కదా అవతల వాళ్ళు, వాళ్ళని కాంప్రమైజ్ చేయించుకొని చేయాలి. లీగల్గా అంటే ఇది ఎన్నేళ్ళు అవుతుందో తెలియదు. మామూలుగా అయితే న్యాయం వీళ్ళ పక్కనే ఉంది, సురేష్ బాబు వాళ్ళ పక్కనే ఉంది, వెంకటేష్ సురేష్ బాబు వాళ్ళ పక్కనే. ఎందుకంటే వీళ్ళ సైట్ని వీళ్ళు ప్రమోద్ కుమార్కి లీజుకిస్తే లీజు సబ్ లీజు ఇవ్వద్దని క్లాజు క్లియర్గా ఉంటే వీళ్ళు వెళ్ళి ఇతను వెళ్ళి ప్రమోద్ కుమారు దాన్ని నందకుమార్కి ఇరికించి పెట్టేశాడు. నందకుమార్ ఏంటంటే ఇటువంటి లిటిగేషన్లో ఆరితేరిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. మనకి డీటెయిల్స్ తెలియదు కానీ న్యూస్లో వచ్చింది చెప్తున్నా. సో ఏదేమైనా అతను సబ్ లీజులకి ఇచ్చేయడం, కోర్టులు కేసులు వేయడం ఇవన్నీ చేస్తున్నాడు. సో అలాంటప్పుడు వీళ్ళు సీఎం స్థాయి వరకు కూడా నేను వెళ్ళినట్టుగా అర్థమవుతుంది మనకి. మేబీ దీనికోసం వెళ్ళారు లేదా తెలియదు కానీ ఇది కూడా మాట్లాడి ఉండే అవకాశం ఉందని న్యూస్ వచ్చింది పేపర్లో. వాళ్ళేమో మేము మర్యాదపూర్వకంగా కలిసామని చెప్తున్నారు. మరి మర్యాదపూర్వకం అయితే సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఎందుకు కలవలేదని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వీళ్ళు కలవలేదు, డైరెక్ట్గా సీఎంని కలిశారు. మరి ఇప్పుడు సీఎం అయినా ఆ నందకుమార్ని పిలిచి ఏదన్నా ఒక పరిష్కారం కోర్టు బయట చేస్తారనేది చూడాలి. లేదంటే వీళ్ళకి ఇబ్బందులే. ఎందుకంటే ఇది క్రిమినల్ కేసు అయిపోయింది. దీనికి ఒక ఐదు సెక్షన్ల కింద పెట్టారు, four forty eight, four fifty two, three eighty I P C ఇవన్నీ అనమాట. అంటే ట్రెస్ పాసింగ్ అంటారు, వేరే వాళ్ళ ప్రాపర్టీలకి దౌర్జన్యంగా వెళ్ళడం, ధ్వంసం చేయడం, థెఫ్ట్, వాళ్ళ ఫర్నిచర్ అంతా తీసి ఇతను ఇరవై కోట్ల నష్టం అని చెప్తున్నాడు. ఎందుకంటే ఆ బిల్డింగు పక్కన ఉంది, ఎప్పుడైనా ఎక్కువ చెప్తారు కదా కోర్టులకి చెప్పేటప్పుడు. సో ఇప్పుడు ఇవన్నీ వీళ్ళ మీద పడింది. వీళ్ళ జాగాని వీళ్ళు లీజుకి ఇచ్చి వీళ్ళు ఇప్పుడు ఇరవై కోట్ల ఫైన్ కడతారా కట్టాలనా ఏంటనేది తెలియట్లేదు. అందుకనే వీళ్ళు సీఎం స్థాయికి వెళ్ళినట్టుగా ఉన్నారు. ఇది ఎందుకంటే ఇది మల్టీ క్రోర్ ప్రాపర్టీ, పెద్ద వాల్యూ ఉండే ల్యాండ్ అది, ఆ సైటు. సో దాన్ని వదులుకోలేరు వీళ్ళు. అట్టని అది దాన్ని ఇప్పుడు కోర్టుల ద్వారా ఇమీడియట్గా తేలవు. సో అటువంటి ఒక ఎంబరాసింగ్ సిచ్యువేషన్లో వెంకటేష్ ఫ్యామిలీ ఇరుక్కున్నట్టుగా మనకు అర్థమవుతుంది. బయటేమో ఇవన్నీ ఇంత డీటెయిల్స్ బయట ఎవరికి తెలియదు. ఈరోజు టీవీలో వచ్చింది కూడా వెంకటేష్ ఫ్యామిలీ కేసులు పెట్టారు అంత తప్ప ఈ డీటెయిల్స్ అంతా జనాలకు తెలియదు. అందరూ కూడా ఏమనుకుంటారు, సినిమా వాళ్ళు అనగానే వీళ్ళు అన్ని బ్యాడ్ పనులంతా సినిమా వాళ్ళే చేస్తారన్న ధోరణిలో మాట్లాడుకుంటారు. నిజానికి ఇదేంటంటే వెంకటేష్ వాళ్ళ ఎన్సెస్ట్రల్ ప్రాపర్టీ, దాన్ని ఒక వ్యక్తి లీజుకి ఇస్తే వీళ్ళు ప్రాపర్గా ఇచ్చారు అగ్రిమెంట్లో, అతను అలా చేస్తాడని వీళ్ళు ఎందుకు అనుకుంటారు? చేసేసి అతను మళ్ళీ సబ్ లీజులో ఐదు మందికి ఇచ్చేశారు. సో ఆల్రెడీ సబ్ లీజ్ తీసుకున్న సయ్యద్ అయాజ్, సయ్యద్ అజర్ అనేవాళ్ళు కూడా ఈ నందకుమార్ మీద కేసు వేస్తున్నారు గతంలో. సో ఈ నందకుమార్ ఏంటంటే ఇదే పనిలో కొంతమంది ఏంటంటే లిటిగెంట్స్ ఉంటారు, వాళ్ళతో పెట్టుకుంటే అది ఎప్పటికీ తెగదనమాట. వాళ్ళకి ఈ లీగల్గా ఇవన్నీ నాలెడ్జ్ ఉంటుంది, పొలిటికల్ ఇది ఉంటుంది. సో అలాంటి వాళ్ళతో కష్టం. సో మనం అనుకుంటాం చాలాసార్లు ల్యాండ్ ఇష్యూస్లో వీక్గా ఉన్న పార్టీలే బలవుతుంటారని. ఒక్కోసారి బలమైన పార్టీలు కూడా, సురేష్ లాంటి వాళ్ళు బలమైన వ్యక్తులే కదా అన్ని రకాలుగా, అయినా కూడా వాళ్ళ సైట్ని వాళ్ళు తమ సొంతం చేసుకునే పరిస్థితి కనబడట్లే. మరి ఏమన్నా రేవంత్ రెడ్డి ఏమన్నా డీల్ చేసి దీన్ని కొలికితే ఆయన అనుకుంటే డీల్ చేయగలడు అనుకుంటున్నాను, మరి చేస్తారేమో చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.